రాక కొరకు నేనెదురు చూస్తి మామ.
కట్టాలి కనీసం ఇప్పుడు ఒక 5-6 వేలు కావాలి. చాలా టైం ఉంది.
నీకు డబ్బులు కావాలా? ఒక ఐడియా ఉంది. నా దగ్గర ఒక డమ్మీ letter ఉంది. ఇక్కడ ఒక బక్రాగాడు ఉన్నాడు. నీకేలా నీకేలా నేను చూసుకుంటాను కదా.
thanks బాబా. బాబా, నువ్వు దేవుడు బాబా.
ఓకే.
ఏ నిమిషానికి ఏమి జరుగునో.
బాబు పోస్టమ్మా. బాబు ఎవరున్నారు ఇంట్లో? ఏంటి పోస్టా? మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. గవర్నమెంట్ పోస్టా? నేను దేనికి అప్లై చేయలేదా? గవర్నమెంట్ పోస్టా? నేను దేనికి అప్లై చేయలేదా? ఒకసారి ఇవ్వండి. గురునాథ్ అంటే మీరేనా? ఇది ఆనుకున్నదండి, నాది అనుకున్నది. అదే ఎదిరింటుంది ఇది. గవర్నమెంట్ జాబ్ వచ్చింది, 10,000 ఇస్తే చింపేస్తా. గవర్నమెంట్ జాబ్ వచ్చింది, 10,000 ఇస్తే చింపేస్తా. ఫోన్ పే నెంబర్ చెప్పు. 10,000 కదా? 837 837.
Okay.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారు బాబు?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.